హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
One sincere and serious question అండి. జూనియర్ పవన్ కళ్యాణ్గా ఉన్నారు, ఎవరైనా మీతోని ఎందుకు ఆ, పవన్ కళ్యాణ్ సార్లో ఎందుకు మీలాగా మీరు ఉండొచ్చు కదా, why to imitate like this అంటే ఆ, ఏం చెప్తారు మీరు వాళ్ళకి?
yeah Correct. అన్నారు చాలామంది అన్నారు. ఒక వ్యక్తిని అనుసరించేలాగా చేసే వ్యక్- చేయడం చాలా గొప్ప విషయం కదండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇన్ఫ్లుయెన్స్ చేయడం ముందు మనం ఒక ఇన్ఫ్లుయెన్స్ ఒక నార్మల్ పర్సన్గా ఉండిపోయే కన్నా ఒక వ్యక్తి ఇంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నారంటే పవన్ కళ్యాణ్ సార్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు.
ఉమ్,
I was influenced by him. నేను చెప్తాను, నేను నేను అనుసరిస్తున్న వ్యక్తి చాలా గొప్ప మహానుభావుడు.
ఉమ్,
నా- ఆయనలో ఉన్నటువంటి నిజాయితీ, ఆయనలో ఉన్నటువంటి సోషల్ రెస్పాన్సిబిలిటీ, ఆయనలో ఉన్న ఆ పెర్స్పెక్టివ్స్ టువర్డ్స్ పబ్లిక్, అలాంటి వ్యక్తిని నేను ఫాలో అవడం తప్పేంటి?
ఉమ్,
నా పేరు నేను చెప్పుకోను, రాజేంద్ర ప్రసాద్ అనేది జస్ట్ నథింగ్, నాకు అవసరం లేదు ఆ పేరు కూడా. ఎందుకనంటే మనిషి మనుగడలో as part of his living ఎప్పుడూ కూడా ఆ, తన వంతు బాధ్యత చేసుకుంటూ లివ్ అండ్ let live కదా. అలాగా అలాంటి క్వాలిటీస్ నేను నేర్చుకున్నప్పుడు, నేను మంచి ఒక మంచి మనిషిగా మారుతున్నప్పుడు మారడానికి కారణకులైన వ్యక్తిని నేను అనుసరించడం తప్పేంటి?
ఉమ్,
It's my choice. ధైర్యం కావాలి. పవన్ కళ్యాణ్ గారి లాగా బట్టలు వేయాలంటే ధైర్యం కావాలి, నిజాయితీ కావాలి, ఆయన ఆలోచన విధానాన్ని అలవర్చుకోవాలి, ఎగ్జాంపులరీ లైఫ్ లీడ్ చేయగలగాలి కదండి.
ఉమ్. కరెక్ట్.
వేరే వాళ్ళు చేయలేరు, నాకు తెలుసు ఆ విషయం హండ్రెడ్ పర్సెంట్.
అవును.
వాళ్ళ వల్ల కూడా కాదు. అంతగా ఆయనలాగా జీవించడం నేర్చుకోగలగాలి. ఆ ధైర్యం, ఆ తెగింపు నేను మా నాయకుల దగ్గర, మా అధినాయకుల గారి దగ్గర నేర్చుకున్నాను కాబట్టి సో నేను ఓపెన్గా ఉంటాను. Yes,
That was amazing words అండి.
ఎవరు ఆపేది మనల్ని, ఎవరు ఆపేది?
ఆపేది.
అవును,
అసలు మీ లైన్స్ కూడా ఎంత రిధంలో అంట, ఆ, ఏమంటారు దాన్ని, సింక్లో వస్తున్నాయి అంటే. సో ఏ సినిమా చూసి మీరు అట్రాక్ట్ అయ్యారు ఫస్ట్ ఆఫ్ ఆల్? మీరు ఆ, అంటే లైక్ చిన్నప్పటి నుంచి అనుకోవచ్చు, నైన్త్ ఆర్ టెన్త్ అప్పటి నుంచే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అన్నారు.
యా కరెక్ట్, నైన్త్ అంటే అవును వచ్చిన అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి వచ్చింది.
యాజ్ అ ఫ్యాన్ నుంచి ఇప్పుడు as a junior Pawan Kalyan దాకా మీ యొక్క లైఫ్ జర్నీ మొత్తం ఎంతో కొంత మేము తెలుసుకున్నాం.
కరెక్ట్.
అండ్ అసలు మీరు ఆయనకి అభిమానిగా మారిన సమయం ఏంటి? ఆ సినిమానా? లేదు సినిమానే అయి ఉండొచ్చు.
సినిమా డెఫినెట్గా అండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఫస్ట్ మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులు, ఆయన ఎవర్ గ్రీన్ అందగాడు కదండి, వెరీ హ్యాండ్సమ్.
ఆ. <laughs>
తర్వాత ఆయన నటన ప్రతీది కూడా it's a wonder అండి, ఆణిముత్యాలు అంటాం.
ఉమ్.
అలాంటి టైంలో సడన్గా సన్నగా ఉండి చక్కని హైట్, ఆ హెయిర్, ఆ కళ్ళు, ఆ తెప్పుకుంటే పోతే మనం పుస్తకం రాయొచ్చు ఆయన మీద.
ఆ హెయిర్, ఆ కళ్ళు, ఆ స్వింగ్ చెప్పుకుంటూ పోతే మాస్టర్.
అలాంటివి వస్తే నాకు ఏంటి ఇలాంటి సేమ్ ఎట్లా ఉన్నారు, చిరంజీవి గారు లాగా ఉన్నారు, బాగున్నారని చెప్పి ఆ ఫోకస్ అలా డైవర్ట్ అయింది.
హ్మ్.
డైవర్ట్ అయిన తర్వాత దగ్గర నుంచి ఆయన డ్యాన్సు, డైలాగులు, ఆ సినిమాలు ప్రతిదీ హిట్ అవ్వడం, ఇది ఒక ఎత్తు అయితే ప్రతిసారి నా లైఫ్ స్టైల్ అంతా అప్పటి నుంచే మారిపోయింది.
హ్మ్.
ఆయనలా జీన్స్ స్లిమ్ ఫిట్లు వేస్తుండేవాడిని, ఆ టీ షర్ట్స్ అలా వేస్తుండేవాడిని.
రైట్. ఆ! హ్మ్. కాలేజ్‌లో యాస్ ఎ లెక్చరర్‌గా చేశారు కదా! అక్కడ కూడా ఫ్యాన్స్ ఉన్నారా?
ఉంటారండి డెఫినెట్గా.
మేబీ ఫీమేల్సే ఎక్కువ ఉండుంటారు కదా!
లేదు అంటే నేను నో హానెస్ట్లీ స్పీకింగ్ అంటే అది నేను ఓన్లీ బాయ్స్ సెగ్మెంట్లోనే వర్క్ చేస్తాను ఇప్పుడు వరకు అట్లానే.
నిజం చెప్పండి సార్. ఓహ్! ష మిస్ అయిపోయారంట.
నో నో నెవర్, అలా ఏం లేదు.
లేడీస్ ఫ్యాన్స్. పవన్ కళ్యాణ్ గారికి ఫీమేల్ ఫ్యాన్సే ఎక్కువ. మీకు లేదంటే ఎట్లా నమ్మాలి?
ఉంటారు, ఆయనకు ఉంటారండి, ఆయన దేవుడు, మనం పూజారి లాంటి వాళ్ళం కదా అక్కడ. సో అట్లా ఆ సినిమా నన్ను ఆయన్ని ఆయన ఇష్ట ఆయన మీద ఇష్టం ఎంత పెంచుకుందో అక్కడి నుంచి మొదలుపెట్టి ఫైనల్ వకీల్ సాబ్కి వచ్చేసరికి విపరీతమైన ప్రేమ అయిపోయిందండి, ఎక్కువ అయిపోయింది.
అక్కడ అమ్మాయి, ఇక్కడ అబ్బాయి దగ్గర నుంచి అంటారా? ఆ! హ్మ్.
ఆ సినిమాలో ఉన్నటువంటి ప్రతి డైలాగు, ఆ కాన్సెప్ట్ ఒకటి, కళ్యాణ్ సార్కి ఆలోచన విధానాన్ని సినిమా రూపంలో తీసేశారు డైరెక్ట్గా.
హ్మ్.
అది అంత సోషల్ జస్టిస్ జరగాలి, ఉమెన్ ప్రొటెక్షన్ ఉండాలి, ప్రతి ఒక్కరు గౌరవించబడాలి, ఇలాంటి ఆలోచన విధానాన్ని కరెక్ట్గా అమితాబ్ బచ్చన్ గారు తీసిన ఆ సినిమా వకీల్ సాబ్ కదండి, వకీల్ సాబ్ చాలా ఇన్స్పైర్ చేసింది నన్ను.
హ్మ్. వకీల్ సాబ్, రైట్.
ఆ సినిమా చూస్తూ ఒక సర్టెన్ పాయింట్ ఆఫ్ టైంలో నాలో కైండ్ ఆఫ్ కరెక్షన్ స్టార్ట్ అయిపోయిందండి.
హ్మ్. ఓహ్! అప్పటి నుంచి ఇంకా కరెక్ట్ చేసుకున్నారు.
కరెక్ట్ కాదు కదా, అబ్బాయిలు ఇలా ఉంటే ఎట్లాగా, మాట్లాడొచ్చు ఆడపిల్లలతోనూ, లేకపోతే ఇలా ఉండొచ్చు, అవన్నీ ట్రాన్స్ఫర్మేషన్ జరిగిపోతూ ఉంది.
హ్మ్. రియల్లీ సార్, మీకేమనిపించింది?